చిన్నారి అంజలికి ప్రపంచమంటే ఒక పుస్తకాల పెట్టె. ఆమె జీవితం ఉదయం 5 గంటలకు మొదలై అర్ధరాత్రి వరకు కొనసాగుతుంది. ఆటపాటలు లేవు, నవ్వులు లేవు, స్నేహితులు లేరు. ఆమె తల్లిదండ్రులు చంద్ర, సుధలకు అంజలి ప్రపంచంలోనే అత్యుత్తమ డాక్టర్ కావాలనే ఆశ. ఆ ఆశ ఎంతగా పెరిగిందంటే అది ఆమె బాల్యాన్ని మింగేసింది. రోజూ ఉదయం అంజలి నిద్రలేవగానే బ్రష్ చేసేటప్పుడే చరిత్ర పాఠం వినాలి. బ్రేక్ఫాస్ట్ చేస్తుండగా గణిత సమస్యలు పరిష్కరించాలి. స్కూల్ నుండి రాగానే సాయంత్రం ఆటలకు బదులు ట్యూషన్. ఆమె చేతిలో ఎప్పుడూ ఒక పుస్తకం లేదా పెన్ ఉంటుంది కాని బొమ్మ మాత్రం ఎప్పుడూ ఉండదు. ఒకరోజు స్కూల్లో సైన్స్ ప్రాజెక్టు కోసం అంజలి ఒక అందమైన మొక్కను పెంచింది. అది రోజురోజుకు పెరుగుతూ ఆకులు, పువ్వులూ తొడిగింది. కాని ఆ మొక్కను చూడగానే ఆమె తండ్రి కోపంతో, ఈ పనికి మాలిన వాటితో నీకు ఏం పని? నువ్వు చదువుకోవాల్సిన టైంలో ఇవి చేస్తున్నావా? అని అరిచి ఆ మొక్కను విరిచి పడేశాడు. ఆరోజు అంజలి హృదయం కూడా ఆ మొక్కతో పాటు ముక్కలైపోయింది. అంజలి ఎప్పుడైనా అలసిపోయి పడుకోవాలని అనుకుంటే, ఆమె తల్లి, ఒక ర్యాంకు పోతే లక్షల డబ్బులు పోయినట్లే, నీ భవిష్యత్తు నాశనమైపోతుంది, అని బెదిరించేది. అంజలి ఎప్పుడూ ఒక భయంతోనే బ్రతికేది. ఇలాగే రోజులు గడిచాయి. అంజలి 10వ తరగతి పరీక్షల్లో రాష్ట్రంలోనే మొదటి ర్యాంకు సాధించింది. ఆమె తల్లిదండ్రులు ఆనందంతో టీవీ ఛానెళ్లకు ఇంటర్వ్యూలు ఇచ్చారు. మా కూతురు చాలా కష్టపడింది, దాని ఫలితం ఇది, అని గర్వంగా చెప్పారు. కాని ఆ ఇంటర్వ్యూలో అంజలి కళ్లలో మాత్రం ఆనందం లేదు. ఒక నిర్జీవమైన చూపు తప్ప మరేమీ లేదు. కొద్ది రోజుల తర్వాత అంజలి పరీక్షల్లో బాగా రాసింది కాని ఆమె మెదడు మాత్రం ఒత్తిడిని తట్టుకోలేకపోయింది. అకస్మాత్తుగా ఆమెకు అనారోగ్యం చేసి హాస్పిటల్లో చేర్చాల్సి వచ్చింది. డాక్టర్లు, ఆమె శరీరానికి విశ్రాంతి లేదు, మెదడుపై తీవ్ర ఒత్తిడి ఉంది, ఆమెకు డిప్రెషన్ వచ్చింది, అని చెప్పారు. అంజలిని బతికించుకోవడానికి చంద్ర, సుధలు లక్షలు ఖర్చు చేశారు కాని ఫలితం లేదు. డాక్టర్, మీ కూతురు ఒక మంచి విద్యార్థి కాని ఒక మంచి మనిషిగా ఎదగలేదు, అని కఠినమైన సత్యాన్ని చెప్పారు. అంజలి మరణం తరువాత ఆమె తల్లిదండ్రులు కుప్పకూలిపోయారు. అప్పుడు వారికి అర్థమైంది, తాము కోరుకున్న ర్యాంకులు, డబ్బులు, పేరుప్రతిష్టలు అన్నీ తాత్కాలికం. కాని ఒక బిడ్డను కోల్పోవడం ఒక శాశ్వత నష్టం అని. ఆ రోజు తర్వాత చంద్ర, సుధలు తమ జీవితాన్ని పిల్లలకు సహాయం చేసేందుకు అంకితం చేశారు. వారు ఒక స్వచ్ఛంద సంస్థను స్థాపించి, పిల్లల బాల్యాన్ని రక్షించాలని, తల్లిదండ్రులకు సరైన మార్గదర్శకత్వం ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. అప్పుడే వారికి నిజమైన శాంతి దొరికింది. ఈ కథ సమాజానికి ఒక హెచ్చరిక. పిల్లలు కేవలం ర్యాంకుల యంత్రాలు కాదు, వారు కూడా ప్రేమ, స్వేచ్ఛ, ఆటపాటలు కోరుకునే జీవులు.
వారిపై మన ఆశలను బరువుగా మోపడం వల్ల వారి బాల్యాన్ని, వారి భవిష్యత్తును మనమే నాశనం చేస్తాం. నిజమైన విజయం ర్యాంకుల్లోనో, డబ్బుల్లోనో కాదు, ఒక బిడ్డ మనస్ఫూర్తిగా సంతోషంగా ఉండడంలోనే ఉంది.